ఈ హదీస్ మీరు చాలా జాగ్రత్తగా వినాలి. ఉమర్ గారు అంటున్నారు, సై హదీస్. ఉమర్ గారు ఏమంటున్నారంటే రదియల్లాహు తఆలా అన్హు, మాకు అల్లా మార్గంలో దాన ధర్మాలు చేయమని ప్రవక్త గారు ఆదేశించారు. ఏదో యుద్ధం కారణంగానో మరో దానికో మరో దానికో అల్లా మార్గంలో ధనం తేండి అని చెప్పేసి ప్రవక్త గారు ఆజ్ఞాపించారు. సమయానికి నా దగ్గర చాలా ధనం ఉంది. ఎవరి దగ్గర? ఉమర్ గారి దగ్గర. నేను మనసులో ఏమనుకున్నానంటే ఈ రోజున ఎలాగైనా అబూబకర్ని మించిపోవాలి, మంచి అవకాశం వచ్చింది అని అనుకున్నాను. ఎందుకంటే ఎప్పుడూ అబూబకర్ గారే ముందుంటారు దానాలు చేయడానికి. ప్రవక్త గారి దగ్గర ఎప్పుడూ నంబర్ వన్ ఎవరుంటారు? అబూబకర్ గారు ఉంటారు. ఈ రోజు నా ప్రవక్త గారు ధనం తెమ్మన్నారు, నా దగ్గర ధనం అధికంగా ఉంది, ఈ రోజున నేను ఎలాగైనా అబూబకర్ కంటే ఎక్కువ తెచ్చి ఈ ఒక్క రోజైనా ఆయన్ను మించిపోవాలా అని చెప్పేసి మనసులో అనుకున్నాను. అనుకుని ఆయన అంటున్నారు, నా ధనంలో నుంచి సగం ధనం తీసుకొచ్చినాను. ఎంత? సగం ధనం తీసుకొని వచ్చినాను. ఆ తర్వాత సగం ధనం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గర ఉంచినారు. ఆ తర్వాత అబూబకర్ వచ్చినారు. ప్రవక్త గారు నన్ను అడిగారు, ఓ ఉమర్ ఎంత తెచ్చినావు అని. యా రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం, నా దగ్గర ఉన్న దాంట్లో సగం తెచ్చినాను అని. మనసులో ఏమనుకుంటారు? ఈరోజు గ్యారంటీగా మించిపోతానులే అనుకుంటారు. ఇంతలో అబూబకర్ సిద్దిక్ గారు వచ్చారు. ఆయన దగ్గర ఉన్నది ఏదో తెచ్చిపెట్టారు. ఓ అబూబకర్ ఎంత తీసుకొచ్చావు అని అడిగారు ప్రవక్త గారు. ఉన్నదంతా తీసుకొచ్చాను ప్రవక్త అన్నారు. సుబ్హానల్లా సుబ్హానల్లా. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు, ఓ అబూబకర్ ఇంటి వారికి ఏం వదిలావు అని అడిగారు. ఇంటి వారి కోసం ఏం వదిలి వచ్చినావు, మొత్తం అంతా ఇక్కడే తెస్తే ఇంటి వారికి ఏం వదిలిచ్చినావు అని. దానికి అబూబకర్ సిద్దిక్ రదియల్లాహు తఆలా అన్హు గారు ఈ మాట పైన మనం కుర్బాన్ అవ్వాలి. అసలు ఏమన్నారంటే ఆయన, నా ఇంటి వారికి అల్లా మరియు ఆయన ప్రవక్తను వదిలేసి వచ్చినాను అని. సుబ్హాన్ అల్లా సుబ్హాన్ అల్లా, వాళ్ళు ఉన్నారు చాలు నా ఇంటి వాళ్ళ కోసం, ధనం ఎందుకు వాళ్ళకు, అందుకని మొత్తం ఉన్నదంతా మీ సమక్షంలో తీసుకొని వచ్చాను. అప్పుడు ఉమర్ గారు అంటున్నారు, మనసులో నేను అనుకున్నాను నేనెన్నడూ అబూబకర్ను అధిగమించలేను అని చెప్పేసి. సుబ్హాన్ అల్లా సుబ్హాన్ అల్లా, సై హదీస్ ఇది. నేను ఎప్పటికీ కూడా అబూబకర్ పుణ్యకార్యాల్ని అధిగమించలేను అని ఉమర్ గారు అనుకున్నారు. ఇక మనం ఏ పాటికి వారి పాదాల ధూళికి కూడా మన యొక్క ఆమాలు సమానం కావు.